రూపాయి రూపాయి నువ్వేం చేస్తావు అంటే అన్నదమ్ముల్ని విడగొడతాను, భార్యాభర్తల మధ్య తగువు పెడతాను అని చెప్పిందంట. అంటే డబ్బు ఏమైనా చేయగలదు, భార్యాభర్తల్ని విడగొట్టగలదు, అన్నదమ్ముల మధ్య తగువు పెట్టగలదు. డబ్బుకున్న పవర్ అలాంటిది. అందుకే ఈరోజు ప్రపంచం మొత్తం డబ్బు చుట్టూనే తిరుగుతూ ఉంది. ఇంతకీ మనం డబ్బు టాపిక్ ఎందుకు మాట్లాడుకుంటున్నామో మీకు తెలుసా? మరేం లేదండి, సినిమా ఇండస్ట్రీలో మాదొక ప్రత్యేకమైన కుటుంబం అని చెప్పుకునే కుటుంబం ఒకటి ఇటీవల ఆస్తుల వివాదంలో పడి ఇంటి పరువుని రోడ్డు మీదకి వీడ్చుకుంటున్నారు. ఇప్పటికే మీకు అర్థమైంటుంది ఆ కుటుంబం ఎవరో, మంచు కుటుంబం. ఇటీవల మనం చూస్తున్నాం మంచు కుటుంబంలో వస్తున్నటువంటి గొడవలు అంతా ఇంతా కాదు. సొంత అన్నదమ్ముళ్ళు, తండ్రి కొడుకుల మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఆ గొడవలు ఎంత తారాస్థాయికి చేరాయంటే మనం ఇటీవల మీడియాలో స్పష్టంగా చూసాం. సొంత కొడుకుల్ని తండ్రి బయటికి నెట్టేసే పరిస్థితి. కొడుకు గురించి తండ్రి ఒక ఆడియో రిలీజ్ చేశాడు, అరే మనోజ్ నువ్వు ఇలా చేస్తావు అనుకోలేదురా, నేను ఎంత బాగా చూసుకున్నాను అని. అదేవిధంగా తండ్రి మీదే కొడుకు కేసు పెట్టాడు. మరొకవైపు అన్నదమ్ముల మధ్య గొడవలు, ఈయన మనుషులు ఆయన మనుషులు కొట్టుకోవడం, ఇలా గత కొద్ది నెలలుగా మనం చూస్తూనే ఉన్నాం. మంచు ఫ్యామిలీలో రకరకాల గొడవలు, ఆస్తి తగాదాలు మనం స్పష్టంగా చూస్తూనే ఉన్నాం. అయితే ప్రస్తుతానికి ఆ గొడవలంతా సద్దుమణిగాయి అనుకునే సమయానికి మళ్ళీ ఈ రోజున మంచు ఫ్యామిలీలో ఉన్నటువంటి ఆస్తి తగాదాలు ఒక్కసారిగా బయటపడ్డాయి. ఆల్రెడీ మంచు మనోజ్ని పిలిచి విచారించిన అధికారులు ఈరోజు manchu manoj, అదేవిధంగా ఆయన తండ్రి మోహన్ బాబు ఇద్దరు కూడా జిల్లా కలెక్టరేట్ ముందు హాజరయ్యారు. కలెక్టర్ ముందు అయితే కలెక్టర్ మ్యాజిస్ట్రేట్ హోదాలో ఇద్దరికీ నోటీసులు ఇచ్చారు. ఇక్కడ కొసమేర్పు ఏంటంటే మోహన్ బాబు మనోజ్ మీద కేసు పెట్టాడు. నా ఆస్తిలో మనోజ్ పాగా వేశాడు కాబట్టి నా ఆస్తి నాకు ఇప్పించండి అని. సో చూశారు కదా ఎంత దారుణమో. అంటే డబ్బుకున్న పవర్ అలాంటిది. ఆస్తుల కోసం ఎంత గొడవలు జరుగుతాయి మనం రోజు మీడియాలో చూస్తుంటాం. ఆస్తుల కోసం తల్లిదండ్రులను చంపేసే పిల్లలు కూడా ఉన్నారు. ఆస్తుల కోసం భార్యని భర్త, భర్తని భార్య చంపేసిన ఉదంతాలు మరెన్నో ఉన్నాయి. సో మొత్తానికి ప్రశాంతంగా ఉంది అనుకున్న సమయానికి మళ్ళీ ఈ రోజున ఆ గొడవలు బయటపడ్డాయి. అయితే స్టార్టింగ్ నుంచి ఇప్పటివరకు కూడా మంచు లక్ష్మి ఈ వివాదాలపై పెద్దగా స్పందించకపోవడం మరొక కొసమెరుపు. ఫస్ట్లో అయితే ట్వీట్ చేశారు, అంతా సద్దుమణుగుతాయని. దాని తర్వాత ఆమె ఎవరి వైపు, విష్ణు వైపా, మనోజ్ వైపా, తండ్రి వైపా, తల్లి వైపా, ఎక్కడ కూడా స్పష్టం చేయలేదు. తను అసలు ఇండియాలోనే లేరు. ట్వీట్ల ద్వారా మాత్రం తన స్పందన ఏంటో అది ఒకసారి మాత్రమే స్పందించారు. దాని తర్వాత మంచు లక్ష్మి వాదన ఏంటి, ఆమె ఏమనుకుంటున్నారో మనకి ఎక్కడ కూడా బహిర్గతం కాలేదు. సో మొత్తానికి ఈ manchu family గొడవలు సద్దుమణిగి అనుకునేసరికి మరొకసారి బయటపడ్డాయి. మరి ఇలాగే ఇవి కామాల్లాగా పోతుంటాయా లేక ఎక్కడైనా ఫుల్ స్టాప్ పడుతుందా వేచి చూడాలి.